అలాగే పవన్ కళ్యాణ్ గారు, తర్వాత మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు కలిపి ఒక కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమం ఆల్రెడీ హై స్కూల్స్లో ఉంది. ఎలిమెంటరీ స్కూల్స్లో, హై స్కూల్స్లో కూడా ప్రతి స్కూల్లో మధ్యాహ్న భోజనం ప- పథకం పెడుతున్నారు. అయితే కొత్తగా ఇంటర్మీడియట్లో కూడా ఈ పథకం పెడితే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి ఇంటర్మీడియట్లో కూడా అటెండెన్స్ శాతం కానివ్వండి, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం కానివ్వండి, మీ చదువుకున్న పిల్లలకి పర్సంటేజ్ పెంచడం కోసం ఒక ఆలోచన చేసి మరి ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోజే స్టార్ట్ చేస్తున్న సంగతి మీ అందరికి తెలుసు. మరి ఇంకా సంతోషదాయకం ఏంటంటే, ఈ పథకం పేరు డొక్కా సీతమ్మ అని పేరు పెట్టారు. ఈ జనరేషన్ మీ ఈ జనరేషన్లో మీ ఎవరికి డొక్కా సీతమ్మ అని తెలియదు, నాకు తెలుసు. పెద్ద పెద్దవాళ్ళకే తెలియట్లేదు, మర్చిపోయారు. ఇవి ఎవరంటే ఒక సామాన్య మహిళ, కోటీశ్వరులు కాదు కాదు డబ్బులున్నవాడు కాదు. కానీ వాళ్ళ ఊర్లో ఆవిడ ఏం చేసిందంటే, పూర్వం అప్పుడు ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం ఆవిడ ఏం చేసిందంటే, ఆ ఊరికి ఎవరన్నా అతిథులు వస్తే, లేదా ఎవరన్నా ప్రయాణికులు వెళ్ళినప్పుడు కానీ, ఆ నైట్ హాల్ట్ ఉన్నప్పుడు కానీ, ఆ రోజుల్లో భోజన హోటళ్ళు కానీ టిఫిన్ హోటల్ కానీ ఉండేవి కాదు విలేజ్లో. ఏదైనా విలేజ్ వెళ్తే ఎవరన్నా ఇంట్లో భోజనం పెడితే భోజనం చేసేవాళ్ళు. హోటల్స్, కాఫీ హోటల్స్ కూడా ఉండేవి కాదు ఆ రోజుల్లో. ఏమి ఈమె ఏం చేసిందంటే, ఆ ఊరు ఎవరన్నా వచ్చి వస్తే ఆవిడ ముందే పేదవావిడ, బాగా డబ్బులు ఉన్నవాడు కాదు, వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టింది ఫ్రీగా, డ- డబ్బులు తీసుకోకుండా భోజనం పెట్టింది ఆ రోజుల్లో, ఈ రోజుల్లో కాదు. నా చిన్నతనానికి ఇప్పటికి తేడా కనబడుతుంది, మనకే కనపడుతుంది, మీకు కనపడుతుంది. సంక్రాంతి అంటే ఉ- ప్రతి వీధిలో తీర్థాలు, భజనలు, కొమ్మదాసులు, హరికథదాసులు. ఇప్పుడు ఎవడం కనపడుతున్నాడా? ఎవడు కనపడలే. సరే, అది అలా ఉంచు. ప్రజల్లో కూడా పండగ ఉత్సాహాలు కనపడలేదు ముఖంలో. పూర్వం అయితే పొలం పండించుకొని ధాన్యం దా- నూర్చుకొని సంక్రాంతికి ఎంజాయ్ చేసేవారు. పది మందికి ధాన్యం పోయడం పేదవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ సాయిల్లో ఎంతసేపు పండగ అంటే బట్టలు వేసుకోవడం, సినిమాకి పోవడం.
కుర్రోళ్ళందరూ వెళ్ళి మందు తాగడం, ఇదే పండగ. మన సాంప్రదాయాలన్నీ పోతున్నాయి. అంచేత నేను చంద్రబాబు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేశాను, ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం పెట్టినట్టే కంపల్సరీగా మన రాష్ట్రంలో అన్ని పంచాయతీల్లో కూడా ఉగాది ప- పండగ జరగాల.
అమ్మాయి.
అన్ని పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయి మనకి. పద్నాలుగు వేల పంచాయతీల్లో ఆ రోజు ఓ పూజ జరగాల. అక్కడ రా ప్రతి ఊర్లో రామ్కోలు ఉంటుందా? రామ మందిరం. రామ మందిరంలో ఆ ఊర్లో పది మంది, ఇరవై ముప్పై మంది కూర్చొని పంచాంగ శ్రవణం అంటారు కదా, అది చేసుకొని పూజ చేసుకొని ఉగాది పచ్చడి చేసుకొని చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. తెలుగుదనం రాదు. ఉపన్యాసాలు ఇస్తావు తెలుగుదనం తెలుగుదనం అని, పండగలు మర్చిపోయి తెలుగుదనం ఏంటి?
రెడ్డి రెడ్డి గారు పిల్లలు.
అంచేది ఈ సంవత్సరం నుంచి ఉగాది ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్లో చెయ్యాలని చెప్పి గవర్నమెంటే ఒక నిర్ణయం తీసుకొని పంచాయతీల ద్వారా కార్యక్రమం చేయాలని చెప్పి. నా